గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలను రైతులను నట్టేటా ముంచుతుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అనేక మండలాల్లో వేలాది ఎకరాలలో పంట పొలాలు ముంపునకు గురయ్యాయి. పాలకొల్లులో అత్యధికంగా 25,000 ఎకరాలలో వరి పంట ముంపునకు గురైంది. నర్సాపురం, భీమవరం, అచంట, తణుకు, ఉండి నియోజకవర్గాల్లో పంటలు మునకతో పాటు కళ్లాల్లో ఉన్న వేలాది మెట్రిక్ టన్నుల ధాన్యం నీటిపాలైంది. గోపాలపురంలోనే వేలాది ఎకరాల్లో వరి, పొగాకు పంటలు ముంపునకు గురయ్యాయి. నల్లజర్ల మండలంలో ఎర్రకాలువ ఉధృతికి వరి పొలాలు చెరువులను తలపిస్తున్నాయి.
కౌలు రైతుని మరి మిచ్చన్ తుఫాను వల్ల ఇలా ఈ దెబ్బతింది. మరి చేను కోతకొచ్చే టైంలో మాకు మాసులు అవ్వకుండా 35,000 వరకు పెట్టుబడి పెట్టాము. మరి గవర్నమెంట్ వారు మాకు ఈ రాయితీ కల్పించి దీన్ని ఈ మొక్క వచ్చినా కొనుపడేట్టు చేసి దీన్ని మళ్ళీ మాకు ఏదన్నా ఈ నష్టపరిహారం రాయాలి. ఇది చేపలు తినేస్తున్నాయి, మా నీటిలో పడిపోయిన దాన్ని. రెండోది మొలక కూడా బాగా వచ్చేస్తుంది. ఇది 13-18 ఇత్తనం. 13-18 ఇత్తనం వల్ల దీనికి ఏంటంటే ఎక్కువ మొక్క వచ్చే విధానం ఎక్కువ. మొక్క వచ్చి ఓ పక్కన మొక్క వచ్చేస్తుంది, ఓ పక్కనేమో చేపలు తినేస్తున్నాయి దీన్ని. ఇది ఒక అడుగు వరకు వాటర్ ఉంది. ఇది లాగాలంటే నీరు కూడా లాగే విధానం లేదు. డ్రైనేజీ సిస్టమ్ బాగా పూడిపోయింది. డ్రైనేజ్ సిస్టమ్ కూడా లేదు. డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల దీన్ని నీళ్ళు లాగాలంటే మరి ఎప్పుడు లాగుద్ది, ఎప్పుడు కొయ్యాలి, మరి దీన్ని ఎప్పుడు ఎప్పుడు చేయాలి. మరి దయించి ఆ ప్రజా ప్రతినిధులు మా ఒక వినపాన్ని అలాగే ఉద్యోగస్తులు కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు రాయితీ రాయించేట్టుగా కోరటం జరుగుతుంది.
ఒక 15 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం కౌలు. ఈ వర్షాలు అతి అతి వర్షాల వల్ల మొత్తం మునిగిపోయినాయి. కిందకి నీరు వెళ్ళి దారి లేదు, పైనుంచి కాలువలు ఆగట్లేదు. పైన కింద ఏదో ఒకటి చేయకపోతే వ్యవసాయం ఏం పనికిరావండి. వ్యవసాయం బాగా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఎకరానికి వచ్చి 30,000 రూపాయల పైన ఖర్చులు అయిపోయినాయి. ఈ దక్కుతాయనే ఇది లేదని, దారి నీళ్ళు వెళ్ళి దారి కూడా లేదండి మాకు. అన్ని మొలకలు రకరకాలుగా ఉన్నాయి. అధికారులు వస్తున్నారు చూస్తున్నారు తప్ప మాకు అది చేయకపోతే రైతులు ఎందుకు పనికిరారండి.
మిచాంగ్ తుఫాన్ వల్ల తీవ్రంగా నష్టపోయాం. కోత ఇంకో 3 రోజుల్లో 4 రోజుల్లో పంట చేతికి వస్తున్న దశలో పూర్తి స్థాయిలో మొత్తం పంట అంతా కూడా నీటిపాలైంది. గవర్నమెంట్ పైనిచ్చిన జగన్ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం అధికారులు నష్టాన్ని అంచనా వేసి రైతులకి పూర్తి స్థాయిలో నష్టాన్ని అందించవలసిందని కోరుకుంటున్నాం. మిచాంగ్ తుఫాన్ వల్ల.